అందరికీ నమస్కారాలు. ఈరోజు Thurkaguda gram panchayat సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన గౌరవనీయులు స్పెషల్ ఆఫీసర్ గారికి, సెక్రటరీ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఉప సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, వార్డు సభ్యులకు, మా గ్రామంలోని ప్రతి ఒక్క అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thurkaguda గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. గడిచిన 15 సంవత్సరాలలో మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీ సమస్యల పరిష్కారం కొరకు నా సాధ్యమైన విధంగా సాయశక్తులా మీకు సేవ చేశాను. గ్రామంలో ప్రతి సమస్య ముందుండి అంకిత భావంతో పనిచేశాను. నా మీద నమ్మకంతో నన్ను గెలిపించిన నా గ్రామ ప్రజలందరికీ ఎల్లవేళలా రుణపడ్డాను. మరోసారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు మద్దెల శ్రీకాంత్. నేను Thurkaguda గ్రామ పంచాయతీ 5వ వార్డు మెంబర్గా గెలుపొందాను. నేను అందరి పాలక మండలితో అందరితో కలిసి ఊర్లో గ్రామ సమస్యలపై కులాల మతాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి తోడ్పాడై ముందుండి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.